Telangana స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా? హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? ఎట్టి పరిస్థితుల్లో అయినా కాంగ్రెస్ స్థానిక ఎన్నికలు జరగాలని పట్టుపట్టి కూర్చుంది. అందుకోసం ప్లాన్ బిని సిద్ధం చేసుకుంది. ప్లాన్ బి దెబ్బకు ఎన్నికలు పక్కానా? ఇంతకీ ఆ ప్లాన్ బి ఏంటి? Revanth plan B work out అయ్యేనా? Let's watch. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా లేదా అన్న దానిపై సందిగ్ధత నెలకొంది. హైకోర్టు కన్నా ముందే సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది. తమ వాదన గట్టిగా వినిపించడానికి కాంగ్రెస్ తరపున ఓ టీం ఢిల్లీ వెళ్ళింది. అయితే అసెంబ్లీలో ఆమోదం పొందినప్పటికీ ఇంకా గవర్నర్ గెజిట్ జారీ చేయనందున ఆ బిల్లు ఆధారంగా ఇచ్చిన జీవో చెల్లదన్న అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది. న్యాయ నిపుణులు కూడా అదే చెప్తున్నారు. అయితే బిల్లుతో సంబంధం లేకుండా జీవో ఇచ్చామని ప్రభుత్వం వాదించే అవకాశం ఉంది. అప్పుడైనా రిజర్వేషన్ల పరిమితి దాటుతుంది. అందుకే ఆ జీవో న్యాయపరమైన అడ్డంకులు దాటడం అసాధ్యమన్న అభిప్రాయం ఉంది. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ప్లాన్ బి అమలు చేయాలనుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ స్థానిక ఎన్నికలు నిర్వహించాలని భావిస్తుంది. కోర్టులో గ్రీన్ సిగ్నల్ వస్తే తొమ్మిదో తేదీ నుంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు జరుగుతాయి. ఆటంకాలు వచ్చినా పాత జీవోలు ప్రకారం రిజర్వేషన్లు ఖరారు చేసి వారంలో మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చేలా ఎన్నికల సంఘాన్ని అప్రమత్తం చేసినట్లుగా భావిస్తున్నారు. తాము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనుకున్నాం, కానీ విపక్షాలు ఆటంకం కలిగించాయని, అందుకే రాజకీయంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలు నిర్వహిస్తున్నామని ప్రకటించే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నలభై రెండు శాతం స్థానాల్లో రిజర్వేషన్లను ఖరారు చేసిన స్థానాల్లో బీసీ అభ్యర్థులను ఎంపిక చేస్తుంది. పార్టీ నేతల నుంచి పేర్లను తీసుకుంది. అధికారికంగా రిజర్వేషన్లు లేకపోయినా ఇప్పుడు బీసీలకు కేటాయించిన స్థానాల్లో ఆ సామాజిక వర్గం వారికి సీట్లు కేటాయించే అవకాశాలు ఉన్నాయి. తాము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఇతర పార్టీల వారికి ఇవ్వక తప్పదని, అప్పుడు క్రెడిట్ కాంగ్రెస్ పార్టీకే వస్తుందని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అన్ని రకాలుగా ఆలోచించే జీవోలు ఇచ్చారని, స్థానిక ఎన్నికలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్వహిస్తారని కాంగ్రెస్ పార్టీ వర్గాలు నమ్ముతున్నాయి. స్థానికలు జరగవని, జరిగినా చెల్లవన్న అభిప్రాయంలో ఇతర పార్టీలు లైట్ తీసుకునే అవకాశం ఉంది. ఆ పార్టీలను ఏ మార్చడానికి రేవంత్ వ్యూహం పనికి వస్తుందని అంచనా వేస్తున్నారు. అధికార పార్టీగా ఉన్న అడ్వాంటేజ్తో రేవంత్ రెడ్డి ఇప్పటికే స్థానిక ఎన్నికల్లో గెలవడానికి ఓ రోడ్ మ్యాప్ రెడీ చేసుకున్నారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. చట్టబద్ధంగా ఎలాంటి సమస్యలు లేకుండానే స్థానిక ఎన్నికలు జరుగుతాయని రేవంత్ రెడ్డి వ్యూహాలను బీఆర్ఎస్, బీజేపీ అంచనా వేయలేకపోతున్నారని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. చూడాలి మరి ఎవరి అంచనాలు ఎంతవరకు ఫలిస్తాయో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.